మనం నిన్న సాయంత్రమే మాట్లాడుకున్నాం, గుర్తుందా? చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ని ఏమంటారు, ముచ్చెమటలు పట్టిస్తున్నారు, సుఖాలు చూపెడుతున్నారు, తనకు మాత్రమే సాధ్యమైన కొన్ని రాజకీయ ఎత్తులనాలో, కుయుక్తులనాలో, ఇంకొకటి వ్యూహమనాలో, చాణక్యమనాలో ఏదో ఒకటి కానివ్వండి. జనసేన పార్టీ ఎక్కడైతే పోటీ చేద్దామని చెప్పి కొన్ని దగ్గరలో గట్టిగా నిర్ణయం తీసుకున్నారు, అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి మనదే సీట్ అని చెప్పి పాదయాత్రలు చేస్తూ ఉన్నారు అని దిక్కు తెలియట్లేదు జనసేన వాళ్ళకి. సో ఈ క్రమంలో హైదరాబాద్ నుంచి పవన్ కళ్యాణ్ మంగళగిరికి పరిగెత్తాల్సి వచ్చిందని చెప్పి మాట్లాడుకున్నాగా. సో దానికి మరో అడుగు అడ్వాన్స్డ్గా ఈరోజు పవన్ కళ్యాణ్ ఉదయం చంద్రబాబు నాయుడు గారింటికి అల్పాహారానికి వెళ్తూ ఉన్నారు. సో అక్కడ అల్పాహారానికి వెళ్ళి అసలు ఓవరాల్గా ఏంది సార్ ఇదంతా, ఏం జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా మీ వాళ్ళు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించేస్తున్నారు, వాళ్ళే అభ్యర్థులు అని చెప్పి చెబుతూ ఉన్నారు, అసలు మేము ఏం చేయాలి, what next అని చెప్పి పొలిటికల్గా ఇద్దరు చర్చించుకొని, అండ్ పైపెచ్చి ఇక్కడ నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈరోజు ఆళ్ళగడ్డలో ఈరోజు ఆళ్ళగడ్డలో చంద్రబాబు నాయుడు గారు పిలుస్తూ రా పిలుస్తోంది అనే ఒక బహిరంగ సభ ఉంది. అయితే ఆ బహిరంగ సభకు జనసేన వాళ్ళు ఎవరు రాకండి అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళకు మొహం మీదే చెప్పేశారు. అక్కడ బాధ్యతలు చూస్తున్నటువంటి ఈ బహిరంగ సభ బాధ్యతలు చూస్తున్నటువంటి మాజీ మంత్రి అఖిలప్రియ గారు, తెలుగుదేశంలో ఆమె వ్యతిరేక వర్గం ఏవి సుబ్బారెడ్డిని వాళ్ళను రాకండి అన్నారు. ఇటు జనసేన నుంచి రాంపుల్లారెడ్డి వీళ్ళు చేరారు కదా, వాళ్ళను రాకండి అన్నారు. జనసేన పార్టీ ఆళ్ళగడ్డ నియోజకవర్గం నుంచి వాళ్ళు ప్రకటనగా రిలీజ్ చేశారు, మనం ఎవరు పిలవలేదు, రావద్దన్నారు, మీరు కానీ ఎవరు పోకండి అని. అంటే ఏంటి ఇదంతా అని చెప్పి ఈరోజు అల్పాహార విందులో పవన్ కళ్యాణ్ మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కొంచెం క్లారిటీ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్టున్నారు. సో that వాళ్ళ నాయకులకి ఏదన్నా కాసింత చెప్పుకోవాలి ఏం జరుగుతుంది ఏంది ఇదంతా అని. సో ఈరోజు ఇద్దరు చంద్రబాబు గారి ఇంట్లో అల్పాహారం తిన్న తర్వాత, అదే కరకట్ట మీద ఉన్న ఇల్లు, అల్పాహారం తిన్న తర్వాత అండ్ ఈ రోజు రేపు కేంద్ర ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ నేతృత్వంలో ఎన్నికల కమిషన్ మిగిలిన కమిషనర్లు కూడా విజయవాడ వచ్చారు రాత్రే. సో ఈరోజు రేపు రాజకీయ పార్టీలతోటి డీజీపీ, చీఫ్ సెక్రటరీ, అన్ని జిల్లాల ఎస్పీలు, అన్ని జిల్లాల కలెక్టర్లతోటి సమావేశం ఏర్పాటు చేశారు. సో ఇద్దరు నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ను కలిసి, కేంద్ర ఎన్నికల బృందాన్ని కలిసి వాళ్ళు కొన్ని ఫిర్యాదులు చేయబోతూ ఉన్నారు. సో ఆ తర్వాత చంద్రబాబు బయలుదేరి ఆళ్ళగడ్డకి వెళ్ళి బహిరంగ సభలో పాల్గొంటే, పవన్ కళ్యాణ్ మంగళగిరిలోని జనసేన ఆఫీస్కి వెళ్ళి ఇంకా ఆయన సమీక్షలు ఏందో చేసుకొని చంద్రబాబు గారి నుంచి వచ్చిన క్లారిటీ ఏంటో ఆ క్లారిటీని వాళ్ళ నాయకుల దగ్గర డిస్కస్ చేసుకుని ఆ పని అయితే పెట్టారు. వెరసి మొత్తం మీద చంద్రబాబు రాజకీయం పవన్ కళ్యాణ్కి అంత ఈజీగా అర్థం కాదు. అంటే ఇప్పుడు ఎన్నికలు వచ్చి బీఫామ్ ఇచ్చేంత వరకు కూడా ఏం పవన్ కళ్యాణ్ అనుకున్న ఆలోచనలన్నీ అంత సాఫీగా ముందుకెళ్తాయా? అసలు వెళ్ళనిస్తారా బాబు గారు? నాలుగు చెరువుల నీళ్ళు దాపరు, మీరు చూస్తుండండి.